ఆయన ఆలోచన అదే, ఈయన సంకల్పం కూడా ఇదే. ఏంటంటారా? ప్రకృతి రమణీయమైన తాండవ అందచందాలను పర్యాటకులు ఆహ్లాదించాలన్నది యనమల అయ్యన్న మదిల్లో గూడు కట్టుకున్న తాండవాకు పర్యాటక సొగసులద్దితే ఆహా, ఇంకా తాండవ సోయగమే. ఇవాళ నాతవరం మండలం తాండవ ప్రాజెక్టు వద్ద నీటి సంఘాల ప్రతినిధులతో జరిగిన ఆత్మీయ సమావేశానికి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా నల్గొండ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నర్సీపట్నం నియోజకవర్గంలో ఏకైక పెద్ద ప్రాజెక్టు తాండవ ప్రాజెక్టు అని తెలిపారు. తాండవ ప్రాజెక్టును అభివృద్ధి చేయడంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని అన్నారు. వర్షాకాలానికి ముందే తాండవ మరమ్మతుల పనులు పూర్తి చేయాలని కమిటీ సభ్యులను ఆదేశించారు. తాండవ ప్రాజెక్టును టూరిజం ప్రాజెక్టుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఆ పొలాలకు వెళ్ళి నీరుని మొదాలు ఉంటాయి, మొదాలు కూడా పెర్ఫెక్ట్గా ఉండాలి, ఎక్కడా నీరు వేస్ట్ అవ్వకూడదు. మొదాలు పైకెత్తితే తిన్నంగా పొలాల్లో నీరు వెళ్ళాలా, దానికి ఏం చెయ్యాలని చెప్పి మళ్ళీ ఆలోచన చేసాం. దానికి అర్జెంటుగా పదమూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మరి మరి ఇవ్వాలని చెప్పి దానికి నూట మూడు పనులు ఐడెంటిఫై చేసాం. ఖాళీగా కూర్చోలేదు, సత్యనారాయణ గారు కలిసిందని మా ఇంటి దగ్గర కూర్చోవడం, రోజు రెండు రోజులు కూర్చోవడం, ఎక్కడెక్కడ ఏం పని చేయాలని చెప్పి ఐడెంటిఫై చేసాం. నూట మూడు పనులు చేయాలి అర్జెంటుగా అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నూట మూడు పనులకి పదకొండు పదమూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేసాం. అది కాకుండా కాలువల్లో ఎక్కడైనా పూడికుంటే ఆ పూడికి కూడా తీయాలని చెప్పి రిపేర్ చేయాలని చెప్పి కూడా మన నిర్ణయం తీసుకొని మంత్రి గారితో మాట్లాడి ఈ ప్రతిపాదనలు మంత్రి గారికి పంపించడం జరిగింది. అదృష్టం పంపించిన వెంటనే ఇది అసెంబ్లీలో పాస్ అవ్వాలా. అసెంబ్లీలో నేనే కదా ఉంటాను, ఆ కుర్చీలో నేనే ఉంటాను కాబట్టి పాస్ అవ్వకపోవడం ఉండదు. ఆ మంత్రి గారిని సంతకం పెట్టమంటే పెడతారు, ఎందుకు పెట్టరు? అది కూడా అసెంబ్లీ కూడా ఎంత దూరం లేదు. రేపు ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ, ఇక తారీఖు ఎంత? ఈ ప్రాజెక్టు మీద రెండు మూడు విషయాలు నాకు ఉన్నాయి దృష్టి. ఆ సత్యనారాయణ గారికి కూడా చెప్పారు, మీ కమిటీ మెంబర్లు కూడా ఆలోచించండి. ఇంతకుముందు కొండబాబు చైర్మన్గా ఉన్నప్పుడు ఇక్కడ పార్క్ డెవలప్ చేసాం. ఇది ఐదు సంవత్సరాలు ఒక మొక్క కూడా కనపడలేదు, మొత్తం లాక్కుపోయినట్టు ఉంది.
మొక్కలు వేసి అంత అందంగా ఎవరైనా వస్తే కూర్చుంటారని. ఎందుకంటే ఇది ఒక పిక్నిక్ స్పాట్గా డెవలప్ అవ్వాలా, tourism spot. Tourism spot develop అయింది అనుకోండి, ఇక్కడ నాలుగు హోటళ్ళు, షెల్టర్లు డెవలప్ అవుతుంది. చాలామంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రిజర్వేర్ కోసం చూడడానికి వస్తారు. అంటే ఇది డెవలప్ చేయాలని చెప్పి అనుకున్నాం, చేసాం, కొంత చేసాం, ప్రభుత్వం మారిపోయింది, మొత్తం పోయింది. అంటే సత్యనారాయణ గారు దృష్టి పెట్టండి. కావాలంటే టూరిజంకి వేరే డబ్బులు వస్తాయి మనకి, ఈ డబ్బులే ఖర్చు పెట్టాల్సిన లేదు. టూరిజం కావాల్సిన డబ్బులు నేను తీసుకొస్తాను. ఇక్కడ పార్కు పైన ప్రాజెక్టు పైన ఎవరైనా వస్తే కూర్చోవడానికి బల్లలు, ఆ బల్లల మీద కూర్చొని ఆ నీటిని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆ బల్లలు, తర్వాత పైన లైట్లు ఎప్పుడు రాత్రులు ప్రతి రాత్రి వెలుగుతూ ఉండాలా. అంచేత సోలార్ కూడా పెడదాం. సోలార్ పోతే కరెంటు పోయిన వెలుగుతూ ఉంటాయి. దానికి ఎంత అవుతుందో అది కూడా నేను ఏర్పాటు చేస్తాను. సోలారు ప్రాజెక్ట్ పైన ఉన్న లైట్లన్నీ కూడా ప్రతి రాత్రి కూడా వెలుగుతూ ఉండాలా. దానికి సోలార్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇలా రాసుకొని మీరు ఆలోచన చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం.